Hi friends, welcome back to our shop. Shop name వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాపు నెంబర్ ఇరవై తొమ్మిది. అందరికీ తెలిసిన నోటెడ్ అయిన షాపేనండి. చూడండి ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మీకు ప్యూర్ సమ్మర్ కాటన్లో రీజనబుల్ రేట్లో నేను తీసుకొచ్చాను. ఆల్రెడీ మీకు ఐడియా ఉంది, last time L X L sizes పెట్టాను. చాలామంది నాకు కామెంట్ చేశారు, పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేశారు, డబల్ ఎక్స్ఎల్ లేవా, డబల్ ఎక్స్ఎల్ లేవా మేడం అని. మీ అందరి కోసం డబల్ ఎక్స్ఎల్ తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ రెండు ఉన్నాయండి. ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి only one double nine rupees మాత్రమే. ప్యూర్ ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి ప్రాంజల్ బ్రాండ్లో వస్తుంది. ప్రాంజల్ అంటేనే మీ అందరికీ ఐడియా ఉంది కదా, కాటన్లోనే నెంబర్ వన్ స్థానంలో ప్రాంజల్ బ్రాండ్ ఉంది. అలాంటి ప్రాంజల్లోని side cut, only side cut టాపేనండి. Pure కాటన్తో నేను మీ ముందుకు తీసుకొచ్చాను. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ఇది వచ్చేసి మీకు ఎమరాల్డ్ బ్లూ కలర్తో త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వచ్చి లెహరియా మోడల్లో చిన్న చిన్న మీకు డైమండ్ షేప్లో చాలా బాగా హైలైట్ చేశాడండి. చూడండి, ఈ సబ్బు కలర్ చాలా బాగుంది కదా, రత్నావళి బ్లూ కలర్ అంటారు. ఇది వచ్చేసి చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ టాప్స్. చూడండి ఎంత బాగుంది. ఈ ఫ్లోరల్ డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. వచ్చేదంతా సమ్మర్ సమ్మర్ ఇప్పటికే ఎండలు చాలా మండిపోతున్నాయి. అలాంటి ఎండల్లో ఇలాంటి టాప్స్ వేసుకుంటే మీకు ఆఫీస్ వేర్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, మీరు ఎక్కడికైనా సమ్మర్లో బయటకి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి టాప్స్ పేరప్ చేసుకుంటే చాలా మెత్తగాను హాయిగాను ఉంటుంది. ప్రతిదీ మీకు సైడ్ కట్ టాప్ వస్తుందండి. ఈ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకో తెలుసా, అసలు మనకు వచ్చేసేటప్పటికి ఇది హార్లిక్స్ కలర్ అండి, చాలా బాగుంది కదా. అలాంటి దానికి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో చాలా బాగా హైలైట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. సైడ్ కట్ టాప్ వస్తుంది నిజంగా. మీకు నెక్ దగ్గర కూడా చూడండి, నేను చూపిస్తాను. చిన్న చిన్న చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు, చాలా బాగుంది కదా యోగ్ పార్ట్ అయితే. మీకు నెక్ చుట్టూ కూడా ముందు ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చిందండి. ఇది వచ్చేటప్పటికి ఇది చూడండి ఎంత బాగుందో. నిజంగా ఒకటి బాగుంది ఒకటి బాగోలేదు అని చెప్పటానికైతే ఏం లేదు, అన్నీ బాగున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే చూడండి, ప్రాంజల్ బ్రాండ్, నేను చెప్పేది ఏం లేదు, అందరికీ తెలిసిన ప్రాంజల్ బ్రాండే కాబట్టి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు ఈ మోడలు. ఇదిగోండి ఈ కలర్ కూడా చూడండి, ఇందాక కూడా నేను చూపించాను. ఇవి ఇందులోనే టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లోనే మీకు ఎల్ ఎల్లో కలర్ కాంబినేషన్తో ఉంది. రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒక కలర్కి ఒక కలర్కి అసలు చూడండి ఎంత బాగుందో. లీఫీ డిజైన్ అండి ఇదైతే. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి చూడండి. లీఫీ డిజైన్ చాలా క్లాస్గా ఉంటాయి ఇలాంటివన్నీ. సమ్మర్కి ఇలాంటి లైట్ షేడ్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. ఎవ్వరు మిస్ చేసుకోకండి. రత్నావళి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు చూడండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఫ్లవర్స్ డిజైన్లో సైడ్ కట్టుతో నిజంగా వైట్ కనుక ప్యారప్ చేసి కనుక వేస్తే సూపర్ ఉంటుంది. ఇదిగోండి దీంట్లోనే పింక్ కలర్ చూడండి ఎంత బాగుందో. పింక్ వేసుకున్న వాళ్ళకైతే నిజంగా అండి సమ్మర్లో ఎంత చల్లగా ఉంటుందో. ఇవన్నీ కూడా మీకు రేటు చెప్పలేదు కదా, only one double nine rupees మాత్రమే. మీకు డబల్ ఎక్సెల్ అని రేట్ ఏమి ఎక్కువ ఉండదండి. నిన్న ఎల్లు ఎక్సెల్ వాళ్ళకి ఎలా అయితే ఇచ్చానో ఇవాళ ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా only one double nine rupees మాత్రమేనండి. నిజంగా ఎంత తక్కువ ప్రైస్లో ఇలాంటి ఫ్యాబ్రిక్ మీకు ఎక్కడా దొరకదు. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో కదా అసలు నిజంగా అండి. చ ఎండాకాలం మాత్రం చల్లగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. పచ్చి మామిడికాయ కలర్ షేడ్ అంటారు కదా, ఆ షేడ్కి రెడ్ కలర్తో చూడండి ఎంత బాగా ఇచ్చాడో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఎంత బాగుందో నిజంగా. ఇలాంటివన్నీ కూడా కూల్ కూల్గా భలే బాగుంటాయండి. ఇది వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ కనుక ప్యారప్ చేసి వేస్తే సూపర్ ఉంటుందండి. మెరూన్ షేడు మీకు బోటము చున్నీ చాలా కూల్గా ఉంటుంది. ఒక చిన్న స్కార్ఫ్ వేసేసుకున్నా కూడా చాలా చల్లగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. కలెక్షన్ వెయిట్ను బట్టి మీకు కొరియర్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి. వన్ డబల్ నైన్కి ఇంత ఆఫర్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవ్వరు మిస్ చేసుకోకండి. చూడండి three by four hands loose కూడా అలాగే ఉంటుందండి. మీ అందరికీ తెలుసు, ఎందుకంటే ప్రాంజుల్ అంటేనే సైజెస్ అనేది ఇబ్బంది ఏమి ఉండదు, కరెక్ట్ మెజర్మెంట్లు వాడిస్తాడు, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి. వైట్ చాలా బాగుంది, చిన్న చిన్న డాట్స్ డిజైన్, సైడ్ కట్ వచ్చింది, చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ప్రాంజల్ కాటన్ వాడే వాళ్ళు ఎవరికైనా నేను చెప్పే పని లేదు, చాలా బాగుంటుందని అందరికీ తెలిసినది. ఇదిగోండి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ మీకు మెజర్మెంట్లు కానీ అన్నీ చాలా బాగా వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.